హాయ్ అండి, ప్రేమతో నలభై నాలుగో భాగం వినండి. నాకు అర్జెంటుగా కావాల్సింది రెండు లక్షలు. అది నువ్వు ఏర్పాటు చేసేలా ఉంటే మాట్లాడు, లేదంటే బయలుదేరు అన్నాడు సతీష్. ఎందుకురా ఇలా చేస్తున్నావు? నిన్ను నమ్మి సురేష్ నీకు అప్పచెప్పి వెళ్తే నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావేంటి? ఒక అన్నలా తోడుండాల్సిన వాడివి కాలయముళ్ళ కాటేస్తానంటున్నావు అన్నాడు శ్రీనివాస్. నువ్వు ఇంతకుముందు సినిమాలకి ఏమైనా డైలాగ్స్ రాసావా? మాటలు చక్కగా మాట్లాడుతున్నావు, కానీ డబ్బు కూడా చక్కగా ఏర్పాటు చేయి. నువ్వు తాగకుండా నేను ఒక్కడనే తాగుతుంటే నాకు అస్సలు కిక్ రావట్లేదు అన్నాడు. నీ కిక్ కోసం ఇప్పుడు నేను మందు అలవాటు చేసుకోవాలా? నేను ఎప్పటిలోగా ఇవ్వాలి డబ్బు? నువ్వు ఎప్పుడు వదిలేస్తావు నా కూతుర్ని అన్నాడు. నువ్వు డబ్బులు ఎప్పుడు ఇస్తే అప్పుడు వదిలేస్తాను అన్నాడు సతీష్. అసలు లావణ్యకి నువ్వు కనపడకూడదు, వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, తన పేరే తలవకూడదు అన్నాడు. ఏంటి, మీ అమ్మాయికి కూడా నా మీద లవ్ వచ్చిందా? మీకు అలా అని చెప్పిందా? ఎందుకు భయపడుతున్నారు మీరు అన్నాడు. దీన్ని భయపడ్డం అనరు, కూతురు జీవితం బాగుపడాలని కోరుకోవడం అంటారు. నీకు అక్కా చెల్లెళ్ళు ఎవరూ లేరా? ఉంటే ఇలా ఎందుకు ప్రవర్తిస్తావు? అర్థం చేసుకునే సహోదరుడిలా మాట్లాడేవాడివి అన్నాడు. మళ్ళీ డైలాగు. బుక్కు తెచ్చుకోలేదు కానీ అన్నీ నోట్ చేసుకుందును. సరే, ఇప్పుడు వెళ్ళి డబ్బుతో రండి. మీరు వచ్చేటప్పటికి నేను బుక్కు పెన్తో వస్తాను. మీరు వేసే డైలాగులన్నీ నోట్ చేసి పెట్టుకుంటాను. భవిష్యత్తులో ఎప్పుడైనా ఈ డైలాగులన్నీ ఉపయోగించుకుంటాను. వాడు తాగే కొద్దీ రెచ్చిపోతున్నాడు. ఇక శ్రీనివాస్ అక్కడి నుండి వచ్చాక ప్రకాష్ని కలిశాడు. జరిగిందంతా చెప్తే, వద్దు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం, ఇలా మాట్లాడేవాడు దీన్ని అవకాశంగా తీసుకుని మళ్ళీ మళ్ళీ డబ్బులు అడగచ్చు అన్నాడు ప్రకాష్. వెళ్ళి ఏమని చెప్పమంటావు? పెళ్ళైన నా కూతుర్ని నా అల్లుడు ఊర్లో లేకపోతే వీడు లైన్ వేస్తున్నాడు అనా? ఇలా చెప్తే పోలీసులు లావణ్య దగ్గరికి వెళ్తారు. అప్పుడు లావణ్య ఏం చెప్తుందో తెలుసుగా. నా తండ్రి కావాలని సతీష్ మీద నిందలు వేస్తున్నాడు, సతీష్ చాలా బుద్ధిమంతుడు, నాకు ఫ్రెండు అని ఆకాశానికి ఎత్తేసి నన్ను వాళ్ళ ముందు వెధవని చేసి నించోబెడుతుంది అన్నాడు శ్రీనివాస్. మరి అలాంటి కూతురు కోసం ఎందుకు నీకు ఈ తాపత్రయం అన్నాడు. చిన్నప్పుడు కూడా అది నడిచేటప్పుడు చేయి పట్టుకొని ఇచ్చేది కాదు, కానీ పడిపోతుందని పక్కనే నడిచేవాణ్ణి, పడిపోతున్న క్షణంలో పట్టుకునేవాణ్ణి. ఇది అంతే, అది వద్దందని దాన్ని రక్షించటం మానేస్తామా? ఒక వెధవ దాని జీవితంలోకి రావాలని ప్రయత్నిస్తుంటే ఒక తండ్రిగా చూస్తూ ఉండగలనా అన్నాడు. మరెలా, డబ్బు నీ దగ్గరుందా అన్నాడు ప్రకాష్. ఎంత వస్తాయో తెలీదు, కూతురు కోసమని కొంత బంగారం సమకూర్చాను. అది చెప్పా పెట్టకుండా పోయిందిగా, అది బీరువాలో అలానే ఉంది. నా భార్య అది కోడలికి పెట్టాలని టెండర్ పెట్టింది. చూడాలి, దానికి ఏదో కథలు చెప్పి ఆ బంగారం అమ్మేయాలి అన్నాడు. ఎంతొస్తుంది అన్నాడు ప్రకాష్. ఏమో తెలీదు అన్నాడు. సరే చూడు, నేను ట్రై చేస్తాను, ఎంతో కొంత నేను సర్దుతాను అన్నాడు. నా తిప్పలు మీకు అంటించేశాను అన్నాడు శ్రీనివాస్.
నీ కూతురికి ద్రోహం చేస్తే నా కొడుక్కి ద్రోహం చేసినట్టేగా. అందుకే ఇద్దరం ఒకటే. ఇప్పుడు తేడాలేమీ లేవు మన మధ్య. కానీ ఒక్కదానికి నీ కూతుర్ని మెచ్చుకుని తీరాలి. వాడు ఎంత కుక్కలా తన చుట్టూ తిరుగుతున్నా వాడిలో స్నేహితుడినే చూస్తోంది కానీ నా కొడుక్కి ద్రోహం చేయాలి అనుకోవట్లేదు. నిజంగా ఇలాంటి ప్రవర్తనకి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అన్నాడు. అది మీ మంచితనం అన్నాడు శ్రీనివాస్. రోజూ చూస్తున్నాంగా పేపర్లోనూ న్యూసుల్లోనూ పరాయి మగవాడి మాటల్లో పడి జీవితాలను నాశనం చేసుకుంటున్న అమ్మాయిలను. నా కోడలు బంగారం అన్నాడు ప్రకాష్. ఆ మాటలకు శ్రీనివాస్ పొంగిపోయాడు. బంగారం లాంటి అత్తవారు దొరికారు. అపార్థాలతో అందరికీ దూరంగా ఉండి జీవితాలను పణంగా పెడుతున్నారు. ఈ సంఘటన ఎంతోమందిలో మార్పు రావాలి అనుకుని మళ్ళీ అంతలోనే ఎలా తెలుస్తుందిలే, డబ్బిస్తే వాడు వదిలేస్తాడుగా, నా కూతురు జీవితాన్ని అయితే నేను అందరికీ ఉదాహరణగా చూపించలేను కదా అనుకున్నాడు. ఆ రోజు ఇంటికి వెళ్ళి బంగారం ఇమ్మని భార్యను అడిగాడు. ఎందుకిప్పుడు పట్టుకెళ్ళి దాని మొహాన్ని పెట్టొస్తారా? అది మనల్ని వద్దనుకుని వెళ్ళింది, మళ్ళీ బంగారం ఎందుకట దానికి అంది సుగుణ. అది నన్నేం అడగలేదు, ఆ బంగారం దానికోసం చేయించింది, దానికి ఇవ్వడంలో తప్పేం లేదే అన్నాడు. ఎక్కడ కనపడిందేంటి? కనపడి నా బంగారం ఇచ్చేయమని అడిగిందా? సిగ్గులేని జన్మ, ఇంటికొచ్చి తగలడిచ్చుగా. మీరు అలాగే ఉన్నారులేండి. అది అడిగితే బంగారం ఇచ్చేస్తారా? మాట్లాడరే, మనల్ని కాదని దానికి మనం కొన్న బంగారం ఎందుకు? అది అడిగిందా? ఇప్పుడు దాని బంగారం దానికి ఇచ్చేయాలని మీకెందుకు అనిపించింది అంది. ఒకటి అడిగితే పది ప్రశ్నలు అడుగుతున్నావు. నేను దానికి ఇస్తానని చెప్పానా? నా అవసరానికి నేను వాడుకుంటున్నాను అన్నాడు శ్రీనివాస్. ఎప్పుడూ లేంది అంత డబ్బుతో మీకు అవసరమేమొచ్చింది అంది. నేను నా కూతురు కోసం కొన్న బంగారం అది. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి అప్పుడు ఆ బంగారం నేను తీసుకోవాలా అన్నాడు. మీరు మర్చిపోయారనుకుంటా, అది కోడలికి పెట్టేద్దామని చెప్పాను, మీరు కూడా ఊకొట్టారు, మళ్ళీ ఇప్పుడు వచ్చి అడుగుతున్నారు అంది. అవన్నీ తెలియదు నాకు, నాకు బంగారం కావాలి అన్నాడు. ఇంట్లో అందరూ ఇలాగే తయారయ్యారు, ఎవరి మాట వాళ్ళదే, కానీ మరొకరి మాట వినరు అని విసురుగా లోపలికి వెళ్ళింది. శ్రీనివాస్ మాట్లాడకుండా నిలబడి చూస్తున్నాడు. లోపలికి వెళ్ళి బీరువా ఓపెన్ చేసి బాక్సులు తీసుకొచ్చి అతని చేతిలో పెట్టి, ఇదిగో మీరు మీ కూతురు కోసం కొన్న బంగారం, మీ ఇష్టం, మీ కూతురికే ఇచ్చుకుంటారో అమ్మేసుకుంటారో, లేదా డబ్బులు తెచ్చి ఎవరికైనా ఇస్తారో. మాట్లాడకుండా బంగారం తీసుకున్నాడు. సుగుణ మాట్లాడేది మాట్లాడుతూనే ఉంది. ఇంత బంగారం ఇప్పుడు అమ్మేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అది కూడా చెప్పట్లేదు కదా. మీ కూతురు డబ్బు అడిగిందా? కోడలికి పెడదామన్న బంగారం పట్టుకెళ్ళిపోతున్నారు, మీకు మనసు ఎలా వస్తుందండి? వాడు చదువు అలాగే చేశారు. అది అడిగిందని దాన్ని సిటీలో చదివించి వీడిని పల్లెటూరులో గవర్నమెంట్ స్కూల్లో చదివించారు. మీకు మీ కూతురికి వాడే దొరికాడు లోకుగా. మీరు ఎలా చెప్తే అలా వింటున్నాడుగా. మీ కూతుర్లా మిమ్మల్ని గుండెల మీద తన్నేసి పోలేదు. అలాంటి వాడికి అన్యాయం చేస్తున్నారు.
నేను ఎన్ని మాటలన్నా కూడా ఒక్కదానికి కూడా మీ నుండి సమాధానం లేదు. తప్పు చేస్తున్నారని మీకు తెలుసు. అయినా కూతురు మీద ప్రేమ మిమ్మల్ని ఆ తప్పు మళ్ళీ మళ్ళీ చేయిస్తోంది. సరేలేండి, తీసుకువెళ్ళి దాని ముఖాన్నే పెట్టండి. ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా పెంచుకుంటే తన్నేసిపోయింది. ఇప్పుడు ఎక్కడో దూరంగా ఉండి వదిన గారికి పెడదామనుకున్న బంగారాన్ని తన్నుకుపోతోంది. తను అన్న మాటలకి ఏ మాటకి తిరిగి శ్రీనివాస్ సమాధానం చెప్పట్లేదు. ఎందుకంటే ఇదంతా చెప్పలేడు. వాడు లావణ్యని వదలాలంటే ఇప్పుడు ఇవన్నీ అమ్మి వాడికి డబ్బులు ఇవ్వాలి. మాట్లాడకుండా బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేశాడు శ్రీనివాస్. గోల్డ్ షాప్కి వెళ్ళి బంగారం అమ్మాలి అంటే రండి అని తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. ఇవెక్కడవి మీకు అన్నారు. నేను కొన్నవే అని ఆ బాక్స్లో ఉన్న బిల్లులు తీసి చూపిస్తే అవి తూకం వేసి వీటికి లక్ష రూపాయల కంటే ఎక్కువ రాదు అన్నాడు. అదేంటి, ఇప్పుడు బంగారం రేటు ప్రకారం చూస్తే మీ తూకానికి దానికి రెండు లక్షల యాభై వేలు వస్తాయి అన్నాడు శ్రీనివాస్. సార్, మీరు చెప్పింది కొత్త బంగారం రేటు, ఇది ఆల్రెడీ యూజ్ చేసిన బంగారం అన్నాడు అతను. లేదు, చేయించాక ఒక్కరోజు కూడా మెడలో వేసుకోలేదు, కొత్తవే ఇవి అన్నాడు. మీకు కొత్తవే, కానీ మాకు ఇవి సెకండ్ హ్యాండ్, ఇంతకంటే ఎక్కువ ఇవ్వలేము సార్. ఒక లక్ష రూపాయలైతే వస్తాయి, లేదంటే తీసుకువెళ్ళండి అంటూ బాక్సులు వెనక్కి గెంటాడు. ఏం చేయాలి అని ఆలోచించి సరే ఇమ్మని ఆ లక్ష రూపాయలు తీసుకుని జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టి జేబులో పెట్టుకుని బయటికి నడిచాడు. ఇప్పుడు ఇంకా ఓ లక్ష ఉంటే కానీ పని జరగదు. నడుచుకుంటూ ముందుకు వస్తుంటే అక్కడ ప్రకాష్ కనిపించాడు. బండి వదిలేసి నడుస్తూ వస్తున్నారేంటి అన్నాడు. అవును, ఏదో ఆలోచిస్తూ అంటూ వెనక్కి వెళ్ళి బండి తీసుకుని ఇద్దరూ పక్క పక్కనే నడుపుతూ వెళ్తున్నారు. ఎంత ఇచ్చాడు అన్నాడు ప్రకాష్. ఒకటిచ్చాడు. వాడు తూకం వేస్తుంటే చూసి మనసులోనే దాన్ని రేటు కట్టేశాను. రెండు ఇస్తాడు అనుకున్నాను, ఇంకొకటి ఎలా సర్దుబాటు చేయాలో ఆలోచిస్తూ బండి మర్చిపోయాను అన్నాడు శ్రీనివాస్. నేను అనుకున్నాను ఇలాంటి పరిస్థితి ఏమైనా వస్తుందేమో అని. నేను ఒక లక్ష రూపాయల వరకు ఇవ్వగలుగుతాను, వాడికిచ్చి పిల్లల జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చేయండి అన్నాడు ప్రకాష్. మాట్లాడకుండా ఉండిపోయాడు శ్రీనివాస్. పర్వాలేదు, పిల్లల కోసమేగా, పిల్లల కంటే ఎక్కువ నేను ఇస్తాను, రేపు మీరు వెళ్ళేలోపుగా తీసుకొచ్చి ఇస్తాను అన్నాడు ప్రకాష్. ఒక పని చేయండి, ఇప్పుడు నా దగ్గర ఉన్నవి కూడా మీకు ఇస్తాను, రెండూ కలిపి ప్రొద్దుట తీసుకురండి. ఎందుకంటే బంగారం తీసుకుని వెళ్తున్నందుకే నా భార్య గోలగోల చేసింది. ఇప్పుడు ఈ డబ్బులు చూసిందంటే రేపు మళ్ళీ పట్టుకెళ్తుంటే అదే గోల రిపీట్ చేస్తుంది అన్నాడు. పోనీలే పాపం, ఆడవాళ్ళకి బంగారం అంటే ఇష్టం ఉంటుందయ్యా, తీసుకెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకోలేక కష్టమేంటన్నది తనకు తెలియదు కదా అన్నాడు. మనమే టెన్షన్ పడుతున్నాం, మళ్ళీ ఇవన్నీ దానికెందుకని చెప్పలేదు. మనలా ఉండలేరు వాళ్ళు, కంగారు పడి అందరికీ తెలిసేలాగా చేస్తారు అని బండి ఆపి తన దగ్గరున్న డబ్బులు ప్రకాష్కి ఇచ్చాడు. ప్రకాష్ తర్వాత రోజు ఉదయం రెండు లక్షలు తీసుకొచ్చి శ్రీనివాస్కి ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే సతీష్కి ఫోన్ చేసి డబ్బులు సిద్ధంగా ఉన్నాయి, ఎక్కడికి తీసుకురావాలో చెప్తే అన్నాడు. వాడు మొన్నొచ్చిన ప్లేస్కే రమ్మని చెప్పాడు.
ప్రకాష్ తను కూడా వస్తానన్నాడు. కానీ శ్రీనివాస్ ఒప్పుకోలేదు. ఎందుకంటే వాడు అసలే రౌడీలా మాట్లాడుతున్నాడు, డబ్బులు ఇస్తే వదిలేస్తా అన్నాడుగా, ఈ డబ్బులు వాడికి ఇచ్చి వాడిని వదిలించేసుకుందాం అనుకున్నాడు. అందుకే వాడు చెప్పిన ప్లేస్కి మళ్ళీ తను ఒక్కడే వెళ్ళాడు. ఈసారి వెళ్ళేసరికి వాడు అక్కడ సిద్ధంగా ఉన్నాడు. శ్రీనివాస్ ఇచ్చిన బ్యాగ్ అందుకుంటూ సతీష్ అయ్యో ఇంకా అడిగి ఉండాల్సిందే అనుకున్నాడు. లోకుగా అనిపించింది కూడా. మీరిప్పుడు డబ్బులిచ్చి నా మనసు మార్చేస్తున్నారు, మరి మీ అమ్మాయి మనసు ఎలా మారుస్తారు అన్నాడు. ఒక నిమిషం ఏం అర్థం కాలేదు శ్రీనివాస్కి. అలా చూస్తూ ఉండిపోయాడు. అర్థం కాలేదా? మీ అమ్మాయి కూడా నన్ను ప్రేమిస్తోంది అన్నాడు సతీష్. ఏంటి అన్నాడు ఆశ్చర్యంగా. అవును, మీ అమ్మాయి కూడా నన్ను ఇష్టపడుతోంది అన్నాడు మళ్ళీ. అలా ఎప్పటికీ జరగదు. అది సురేష్ని ఇష్టపడింది, సురేష్నే ఇష్టపడుతుంది, మధ్యలో ఇంకొకళ్ళని ఇష్టపడదు. నా కూతురు గురించి నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు చూస్తున్నావు, నేను దాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. అది దానికి ఇష్టమైన దాన్ని ఎప్పటికీ వదులుకోదు అన్నాడు శ్రీనివాస్. సరే రండి, నాతో రండి, మీ కూతురింటికి తీసుకువెళ్తాను. అక్కడ లావణ్యతోటే చెప్పిస్తాను నేనంటే తనకిష్టమని, అప్పుడు నమ్ముదురు గాని. ఆ మాటలకు మతిపోయింది శ్రీనివాస్కు. అతను చెప్పే మాటలు అది చిన్నప్పటి నుంచి ఏది ఇష్టపడినా దాన్ని వదిలేది కాదు. అది తన దగ్గరే ఉండాల్సి వచ్చేది. ఎవరు తీసుకున్నా ఒప్పుకునేది కాదు. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న అబ్బాయిని వదిలేసి ఇంకొకరిని ప్రేమిస్తుందా? ఛీ, నా కూతురు ఎప్పటికీ అలా చేయదు. అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏంటి ఆలోచిస్తున్నారు? నమ్మకం కలగట్లేదు కదా, అందుకే రండి నా కూడా, నేను చూపిస్తాను. తన మాటల ద్వారా నా మీద ఉన్న ప్రేమను తన్నోటితోటి విందురుగాని. తండ్రికి అన్నీ తెలుస్తాయి కానీ కూతురు మనసు తెలీదు. అలా తెలిసేలా ఉంటే సురేష్ని ప్రేమిస్తున్న విషయం కూడా మీకు తెలిసేది కదా, మరి ఇది మాత్రం ఎలా తెలుస్తుంది అన్నాడు. నువ్వు ఎంత చెప్పినా నేను నమ్మను. నా కూతురేంటో నాకు తెలుసు. అది సురేష్ తోటే జీవితం పంచుకుంది, వాడితోటే ఉంటుంది అన్నాడు గట్టిగా శ్రీనివాస్. అయితే ఇప్పుడు ఒక పందెం కాసుకుందామా? వారం రోజుల్లోపు లావణ్య మీ దగ్గరికి వచ్చి నేను సతీష్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది, చెప్పించమంటావా? అయినా నా పిచ్చి కానీ సురేష్ని చేసుకున్నప్పుడే నీకు చెప్పలేదు, నన్ను చేసుకుంటున్న విషయం నీకు చెప్తుందా? అలా ఉండిపోయాడు ఆ మాటలకు శ్రీనివాస్. మామా, నీకు ఒకటి అర్థం కావట్లేదు. మీ అల్లుడు వెళ్ళి ఎన్నాళ్ళయింది? అప్పటి నుండి నీ కూతురు నాతోటే ఉంది. ఇప్పుడు వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోమంటున్నావు, ఇది నీకు న్యాయమా? ఇప్పుడు మేమిద్దరున్న పరిస్థితుల్లో మీ అల్లుడు వచ్చి మమ్మల్ని విడిపోమన్నా వెళ్ళాము, అలా ఉంది మా బంధం అన్నాడు. ఆ మాటలతో కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. వెళ్ళి సతీష్ కాలర్ పట్టుకుని, దుర్మార్గుడా, ఒక జంటను విడగొట్టావా? నువ్వు మామూలుగా పోవు, పురుగులు పడి చేస్తావు. ఆ భగవంతుడు నీకు నరకం చూపించి చంపేస్తాడు అన్నాడు శ్రీనివాస్. విసిరిగా వెనక్కి గెంటేశాడు. అంత దూరాన్ని వెళ్ళి పడ్డాడు శ్రీనివాస్.
నీ కూతురు నన్ను కావాలనుకుంటుంది, నేను నీ కూతుర్ని కావాలనుకుంటున్నాను. మధ్యలో వద్దనడానికి నువ్వెవడు? నీ కూతురు మాటకి నువ్వు ఎదురు చెప్పలేక కదా సురేష్ని పెళ్లి చేసుకుంటే నోరు మూసుకుని ఇంట్లో కూర్చున్నావు. వాళ్ళ ఇంటికి వచ్చి సురేష్ని తిట్టినందుకే కదా బడిత పూజ చేసింది, మర్చిపోయావనుకుంటా. ఇప్పుడు నా విషయంలో నువ్వు వెళ్ళి ఏం అడిగినా అంతకు రెట్టింపు చేస్తుంది. అంత ప్రేమ ఉంది నా మీద. నువ్వు ఇచ్చిన డబ్బులు రేపు నేను చేసుకోబోయే పెళ్ళికి ఖర్చులు అనుకుంటాను. ఎందుకంటే మామగా పెళ్లి చేసే బాధ్యత నీదే కదా. ముందు పెళ్ళి తనే చేసుకుంది, అది కలిసి రాలేదు కదా. అందుకని ఈసారి మా ఇద్దరి పెళ్ళి నీ డబ్బుతో చేసుకుంటాం. మేమిద్దరం కలకాలం సుఖంగా ఉండాలని నువ్వు మనసులోనే ఆశీర్వదించేయి. వీలైతే లావణ్య ఒప్పుకుంటే పెళ్ళికి నేను పిలుస్తాను, లేదంటే ఏమనుకోకు. అంటే డబ్బులు ఇచ్చావు కదా, పెళ్ళికి పిలవకపోతే ఫీల్ అవుతావని. నువ్వు అవ్వవులే, నీ కూతురు ఎలా చేసి పెళ్లి చేసుకున్నా నిన్ను కొడితేనే నువ్వు ఫీల్ అవ్వలేదు, ఇది ఫీల్ అవుతావా? ఈలోపు పోలీసులని కేసులని వెళ్ళావనుకో, నీ కూతుర్ని మనవణ్ణి ఈ ప్రపంచానికి కనపడకుండా తీసుకువెళ్ళిపోతాను. నువ్వేమో వదిలేయమంటున్నావు, నీ కొడుకేమో విడగొట్టమంటున్నాడు. ఏం తండ్రి కొడుకులురా? తండ్రి వచ్చి ఒకటి అడుగుతాడు, కొడుకు వచ్చి ఇంకోటి అడుగుతాడు. మీ ఇద్దరికీ నేనే కావాలి, నీ కూతురికి కూడా ప్రేమతో నేనే కావాలి అంటోంది. మొత్తానికి మీ ఫ్యామిలీతో నాకేదో పెద్ద అనుబంధమే ఉంది. ఇంత అనుబంధం ఉన్న ఫ్యామిలీని వదులుకుని నేను దూరంగా మాత్రం ఎలా ఉంటాను మామా? వాళ్ళిద్దరినీ ఒప్పుకోలేదు, ఇప్పుడు మా ఇద్దరినీ ఒప్పుకో. చిలకా గోరింకల్లా నీ కళ్ళ ముందే తిరుగుతాం. నీ కూతురు ఎంత సుఖంగా ఉందో నీకు తెలుస్తుంది. ఇలా వచ్చి అడ్డమైన వెధవల్ని బ్రతిమాలాల్సిన పని నీకుండదు. నీ కూతురు బాగోగులన్నీ నేనే చూసుకుంటాను. సతీష్ అలా మాట్లాడుతుంటే ఎక్కడైతే పడ్డాడో అక్కడే కూర్చుని ఉండిపోయాడు శ్రీనివాస్. బాయ్ మామా, మా పెళ్ళయ్యాక వచ్చి నేను కలుస్తాను. ఇంకా మాట్లాడుకోవాల్సినవి ఏమన్నా ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం అంటూ బండేసుకుని వెళ్ళిపోయాడు. అలా కూర్చున్నవాడు అలానే ఉండిపోయాడు. ఎంతసేపు కూర్చున్నాడో అతనికే తెలీదు. ప్రకాష్ వచ్చి పక్కన కూర్చుని ఏమైంది అని భుజం మీద చేయి వేస్తే ఉలిక్కిపడి అతన్ని చూశాడు. అలా ఆత్మీయంగా పక్కన కూర్చుని అడగడంతో దుఃఖం ఆగలేదు. ఆ దుఃఖం తీరే వరకు అలా నిశ్శబ్దంగా కూర్చుని ఉండిపోయాడు ప్రకాష్. ఒక ఐదు నిమిషాల తర్వాత తనను తాను సంభాళించుకుని జరిగిందంతా చెప్పాడు ప్రకాష్కి. ఇదంతా నిజమని నమ్మడానికి ప్రకాష్కి నాలుగైదు నిమిషాలు పట్టింది. ఇద్దరూ అలా కూర్చుని ఉండిపోయారు. ఏంటి ఇదంతా నిజమా? లావణ్య ఎలా ఇష్టపడుతోందా అతన్ని అన్నాడు ప్రకాష్. లేదు, నా కూతురు ఎప్పటికీ అలా చేయదు. అది సురేష్ని అంతలా ఇష్టపడింది. వీడే డ్రామాలు ఆడుతున్నాడు. ఏం చేద్దాం ఇప్పుడు? ఇలాంటి విషయాల్లో పోలీస్ స్టేషన్కి వెళ్తే పోయేది మన పరువే.
కానీ వాడికి ఏం కాదు, ఎందుకంటే లావణ్య నమ్మదు, నేను చెప్పానుగా అన్నాడు శ్రీనివాస్. నా కొడుకు మొన్న వీడితో మాట్లాడడం నేను చూశాను. వాడు మొబైల్ చెక్ చేస్తే ఏదైనా విషయం తెలియొచ్చు. చూద్దాం ఒకసారి ట్రై చేసి, అప్పుడు ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు ప్రకాష్. అవును, నువ్వు అలా అంటే గుర్తొచ్చింది. వాడు ఏదో మానస్ విడదీయాలి అనుకున్నాడు అన్నాడు. కొడుకు విడదీయాలి అనుకుంటున్నాడు, తండ్రేమో మా ఇద్దరిని విడదీస్తున్నాడు, లావణ్య ఏమో సురేష్తో విడిపోయి నన్ను చేసుకోవాలంటుంది అంటూ చెప్పాడు అన్నాడు శ్రీనివాస్. అంటే మనిద్దరం కలిసినట్టే మన పిల్లలిద్దరూ కూడా కలిశారా? మనం వీళ్ళని సేఫ్గా చూడాలనుకుంటే వాళ్ళు వీళ్ళిద్దరినీ విడగొట్టాలి అనుకుంటున్నారా అన్నాడు ప్రకాష్. ఏమో తెలీదు, మనలో మనం ఒకరికి తెలియకుండా ఒకరు వెళ్ళి వాడికి ఇంకా లోకువైపోయాం. ఎంత లోకుగా మాట్లాడాడో తెలుసా? కొడుకు ఒకటి అడుగుతాడు, తండ్రి ఇంకొకటి అడుగుతాడు అంటూ. సరే, ఈరోజు నీ కొడుకు ఫోన్ నువ్వు చెక్ చేస్తున్నావు, నా కొడుకు ఫోన్ నేను చెక్ చేస్తాను. ఇద్దరు ఫోన్లను కూడా సతీష్ నెంబర్ ఉంటే వాడు చెప్పింది నిజమే, నేను చూసింది నిజమే. వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళని విడగొట్టాలని ప్లాన్ చేసి ఉంటారు. ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు ఏం చేయాలి? మనం గుట్టుగా చేద్దామనుకుంటే ఇది రోడ్డుకి ఎక్కేలాగా ఉంది. స్టేషన్కి వెళ్ళక తప్పదనుకుంటా. మన పిల్లల మీద మనమే కంప్లైంట్ ఇచ్చుకుందామా? మన పిల్లలు తోడపుట్టిన వాళ్ళకే అన్యాయం చేస్తున్నారా? మనం దాన్ని సరిచేయలేమా అన్నాడు శ్రీనివాస్. ఇప్పుడు సరిచేద్దామనేగా ఇద్దరం చెరో లక్ష వాడికి ఇచ్చాము. ఏమైంది? నడి రోడ్డు మీద గెంటి పడేసిపోయాడు. వాడికి ఎంత పొగరు లేకపోతే ఇలా చేస్తాడు? అలాంటి వాడిని మనం ఎదిరించగలమా? ముందు లావణ్య వాడిని ఇష్టపడుతుందో లేదో మనం ఎలా తెలుసుకోవాలి అన్నాడు ప్రకాష్. ఎదిరించలేమని చూస్తూ ఊరుకుందామా? వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. మన పిల్లల వెనక మనం తిరిగితే ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు తెలుస్తుంది. అప్పుడు లావణ్య నిజంగా సతీష్ని ఇష్టపడుతుందో లేదో కూడా మనకు తెలుస్తుంది. అప్పుడు నిర్ణయించుకుందాం అనుకున్నారిద్దరు. ప్రకాష్ కిషోర్ని గమనిస్తూ అతను ఫోన్ చెక్ చేశాడు. సతీష్తో రోజూ మాట్లాడినట్టు కనిపిస్తోంది కాల్ రికార్డులో. శ్రీనివాస్ కూడా అలాగే మానస్ ఫోన్ చూశాడు. ఎక్కువ చేసినట్లు లేదు, కానీ మానస్ కూడా సతీష్కి ఫోన్ చేసినట్టుగా కనిపిస్తోంది. అనుకోకుండా ఓ రోజు మానస్ కిషోర్తో మాట్లాడుతుంటే శ్రీనివాస్ విన్నాడు. ఎక్కడికో రమ్మని చెప్పాడు, వీడు వస్తానంటున్నాడు. అది ప్రకాష్కి చెప్పాడు. అలా వాళ్ళ పిల్లలిద్దరూ ఏం చేస్తున్నారో తెలుసుకోవడం కోసం వాళ్ళ వెనక తెలియకుండా ఫాలో అవుతున్నారు ఇద్దరు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో తెలుసుకుందరు కానీ. Thank you.